మీడియా రంగంలో ఒక శకం ముగిసింది. ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత ramojirao ఈరోజు ఉదయం ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. ఆయన సేవలు వివిధ రంగాలకు విస్తరించాయి. పత్రికా రంగం మాత్రమే కాకుండా ఈటీవీ నెట్వర్క్, ప్రియా ఫుడ్స్, కిరణ్ మయూరి ఫిలిమ్స్ వంటి సంస్థల్ని స్థాపించి వి వివిధ రంగాలకు విస్తరించారు. మార్గదర్శి చిట్ ఫండ్స్, ప్రియా ఫుడ్స్ లాంటి రంగాలకు కూడా ఆయన విస్తరించారు. ఆ రకంగా వేలాది మందికి, ఎంతోమందికి ఆయన ఉపాధి కల్పించారు. ముఖ్యంగా ఆయన దేశ రాజకీయాలతో పాటు రాష్ట్ర రాజకీయాల్ని తన మీడియా రంగం ద్వారా శాసించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీని ఎన్టీ రామారావు స్థాపించినప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్లడంలోనూ, తెలుగుదేశం పార్టీ తొమ్మిది నెలల కాలంలోనే రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారం చేపట్టడంలోనూ ఆయన కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి ఆయన అండదండలు అందిస్తూ తెలుగుదేశం పార్టీని నడిపించడంలో ఆయన చేసిన కృషి, ఆయన ఒక మార్గనిర్దేశం చేశారు. ఆ తర్వాత ఇటీవలి ఎన్నికల్లో బీజేపీ, తెలుగుదేశము, జనసేన కూటమి అధికారిక అధికారంలోకి రావడంలో కూడా ఆయన కీలకమైన పాత్ర పోషించారు. జగన్ ప్రభుత్వంపై తీవ్రమైన విమర్శలను ఎక్కుపెడుతూ వార్తా కథనాల్ని ప్రచురి ప్రచురింపజేశారు. నిజానికి ఈనాడు అనేది తెలుగు పత్రికా రంగంలో ఒక సంచలనము. అది విశాఖపట్నంలో ఆవిర్భవించి హైదరాబాద్కు విస్తరించి ఇప్పుడు వివిధ రాష్ట్రాలకు కూడా ఈటీవీ నెట్వర్క్ విస్తరించింది. ramojirao తన కార్యకలాపాలను చాలా చిన్న స్థాయిలో ప్రారంభించి దిగ్గజంగా ఎదిగారు. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబర్ పదహారవ తేదీన కృష్ణా జిల్లాలోని ఒక మారుపూ మారుమూల గ్రామంలో జన్మించారు. ఆ మారుమూల గ్రామం నుంచి ఆయన దేశ స్థాయిలోనూ ప్రపంచ స్థాయిలోనూ గుర్తింపు పొందే స్థితికి ఎదిగారు. నిజానికి ramojirao అసలు పేరు చెరుకూరి రామయ్య. పాఠశాలలో పేరు నమోదు చేసుకునే సమయంలో తానే ramojirao గా రికార్డ్ చేసుకున్నారు. ramojirao అంటే ఒక వ్యవస్థ, ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ అనే స్థాయికి ఎదిగారు. మీడియా రంగంలో ఆయన పోషించిన పాత్ర తీవ్ర విమర్శలకు గురైంది. ఎన్ని విమర్శలు ఎదుర్కొన్నప్పటికీ ఆయన తన పంతాలో కొనసాగుతూ వచ్చారు. మొక్కవోని ధైర్యంతో ముందుకు సాగుతూ వచ్చారు. నిజానికి ramojirao మరణము జాతికి ఒక తీరని లోటు.